ఒక కూరగాయల వ్యాపారి దగ్గరికి ఒక కస్టమర్ వెళ్ళినప్పుడు వాళ్ళ మధ్య జరిగిన కామెడీ సిచ్యువేషన్ ఏంటో చెప్పడానికి మన ముందుకు వస్తున్నారు గల్లటా గ్యాంగ్.
రేయ్, నువ్వు నీ తమ్ముడు ఈరోజు కూరగాయలు అమ్మి పెట్టండి, నేను ఊరి దాకా వెళ్ళొస్తా.
అన్నా సాఫ్ట్వేర్ అన్నా, అన్నా సాఫ్ట్వేర్ అన్నా, ఎండలో నిలబడింది అన్న చెప్పి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తే ఏందన్నా ఇది నీకేమన్నా
మన వల్ల కాదు.
రేయ్, నువ్వు చేస్తున్న ఈ సాఫ్ట్వేర్, నువ్వు వేసుకున్న ఈ అండర్వేరు రెండింటికి ఈ కూరగాయలే కారణం. అమ్మి పెట్టండి.
తప్పదు అన్న, ఖచ్చితంగా చేయాల్సింది. దా నీకు రెండు ఇస్తా. నీకు
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
రండి బాబు రండి, రండి బాబు రండి, తాజా కూరగాయలు.
ఆగు, I do I do okay. రాండి బాబు రండి, రండి బాబు రండి, వేడి వేడి కూరగాయలే, వేడి వేడి కూరగాయలే.
వేడి వేడి కూరగాయలు కాదురా బాబు, తాజా తాజా కూరగాయలు.
ఓ సారీ మర్చిపోయినా.
డూ అన్నావు మళ్ళీ.
రాండి బాబు రండి, రాండి బాబు రండి, సరోజా సిద్ధంగా చేసిన కూరగాయలు, సరోజా సిద్ధంగా చేసిన కూరగాయలు.
పోయి నీ దొంప తెగని సర్వలు సిద్ధం రోజు సిద్ధం కాదురా, సహజ సిద్ధమైన కూరగాయలు నమ్మాలి. మళ్ళీ
రాండి బాబు రండి, రాండి బాబు రండి, ఆగిపోతున్నాయి, ఆశించిన మానవంగం, ఆశించిన మానవంగం.
అవి అయిపోతున్నాయి కాదు, అయిపోతున్నాయి. మానభంగాలు కాదు నాన్న. ఎవరైనా వింటే మన కూరగాయలు కలిపేస్తారా, కూరగాయలు కలిపేస్తారా? ఆశించిన ఆశాభంగం.
షేరు అంత తెలుగు రాదా నాకు?
డూ అన్నావు మరి, do.
Do
customer వస్తున్నారు, కస్టమర్ వస్తున్నారు.
I do.
Oh you do, you do.
Yes.
సరే డూ.
ఏం బాబు కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయా?
చాలా ఫ్రెష్గా ఉన్నాయి సార్. పొద్దున్నే పినాలేస్ బాగా అడిగినాం సార్, పొద్దున్నే పినాలేస్ బాగా అడిగినాం సార్.
ఏంటిది?
సార్ సార్
సరే సర్లే, ఎందుకు ఏ ఎరువులు వాడతారు? బాగా నిగనిగలాడుతున్నాయి.
ఒక్క మనిషి తప్ప అన్ని రూళ్ళు వాడతాం సార్ మేము.
ఏంది బాబు మీరు పొద్దు నుంచి తేడా తేడాగానే మాట్లాడుతున్నారు, తేడా తేడాగానే మాట్లాడుతున్నారు. అవును, ఏ భూములు పండించినారు? ఏంది ఇంత తలతలాడుతున్నాయి?
మా ఊర్లో పెంట భూములు పండించినాములేండి.
ఏంది
మా ఊర్లో పెంట భూములు పండించినాములేండి.
అది పంట భూములు కాదండి, పంట భూములు, పంట భూములు వాడికి తెలియదులేండి.
ఏంటండి మీరు పొద్దు నుంచి తేడాగానే మాట్లాడుతున్నారు? అవును, చీడ పురుగు ఏం పట్టలేదు కదా?
ఇంతవరకు ఏం పట్టుకోలేదు సార్, ఇప్పుడే పట్టుకొని ఆడుకుంటాను సార్ అది. ఇంతవరకు ఏం పట్టుకోలేదు సార్, ఇప్పుడే పట్టుకొని ఆడుకుంటాను సార్ అది.
ఏంది
అది ఎందుకు సార్ ఇక్కడ ఉన్న పురుగు ఒకటి ఉంటుంది కదా, పురుగు ఒకటి ఉంటుంది కదా.
అరే బాబురా, ఎందుకు చెడగొడతా వచ్చిన బేరాన్ని?
ఏం కాదు ఉండరా.
సరే కానీ ఏంది ఇది?
ఇది K D singer sir, K D singer sir.
ఎరా నీ బతుకు, నీ ఫేస్కి ఇంక జీవితాంతం కాకరకాయలు పొట్లకాయలు కోసుకుని తింటూ ఉండాలిరా.
బాబు నేను చెప్తాను సార్, ఇది లేడీస్ ఫింగర్ సార్, ఇది లేడీస్ ఫింగర్ సార్.
ఏందే ఇది? టమాటో పుచ్చిపోయినట్టుందే.
సార్ ఇది వద్దంటే రోజు చాక్లెట్ తింది సార్, అందుకే పుచ్చిపోయింది ఇది. చాక్లెట్ తింది సార్, అందుకే పుచ్చిపోయింది ఇది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంతే సార్.
టమాటో చాక్లెట్ తింటుందా ఏంది? ఏం మనిషి ఆయన? ఇదేంది ఇది? ఇదేంది ఇది ఇంత ముదిరిపోయిందే?
సార్ దీనికి వయసు అయిపోయింది సార్, సార్ దీనికి వయసు అయిపోయింది సార్.
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఏమయ్యా భలే మనుషుల్లో ఉన్నారే మీరు. అవును, మిరపకాయ కారం ఉందో లేదో తెలుసుకోవాలంటే ఏం చేయాలా?
సార్ ఏం లేదు సార్, ఇది దుంచి నోట్లో పెట్టుకోండి సార్, తక్కువ కారం ఉంటుంది సార్. అదే దించి ముక్కులో పెట్టుకోండి సార్, ముక్కులో పెట్టుకోండి సార్, ఇంకో కారం ఉంటుంది సార్.
ఇంకేమైనా పెట్టుకోవాలా?
ఇంకో పొగలు వస్తాయి సార్ పోతే, ఇంకో పొగలు వస్తాయి సార్ పోతే.
అబ్బా ఏంది ఇది? మునక ఇంతలా ఉంది?
సార్ అది లాక్డౌన్ లో, అది లాక్డౌన్ లో
వీడు నైట్ టైమే అనుకున్నా, డే టైం కూడా తేడా.
లాక్డౌన్ చెప్పు, లాక్డౌన్
బాగా తిని లాభమైంది సార్ అది, బాగా తిని లాభమైంది సార్ అది.
ఓ అంతేనా?
మీరేమనుకున్నారు?
నేనేదో అనుకున్నాలే కానీ. అవును, ఎర్రగడ్డలు ఎట్టున్నాయి?
ఎర్రగా ఉన్నాయి సార్, ఎర్రగా ఉన్నాయి సార్.
కస్టమర్ కోపం వస్తుంది నీ వల్ల.
నీ దుంపదే కాదు, కస్టమర్ కాదు, కస్టమర్ కాదు, కస్టమర్. కస్టమర్కి కస్టమర్ తేడా తెలుసు మళ్ళా నువ్వు.
దీనికేం తక్కువ లేదు మళ్ళీ.
అరే ఏంది క్యారెట్ నల్లగా అయిపోయింది?
సార్ క్యారెట్ చెప్పినా సార్, బయటికి పోయేటప్పుడు గొడుగు పెట్టుకోమని, బయటికి పోయేటప్పుడు గొడుగు పెట్టుకోమని. అదే పోగా నల్లగా అయిపోయింది సార్ అది.
ఏమయ్యా కూరగాయలు గొడుగులు వేసుకొని పోతాయా? అరే ఇదేంది ఇదే సొరకాయ ఇంత పొడుగు ఉంది?
సార్ ఇది సొరకాయ కాదు సార్, కీరకాయ, కీరకాయ.
సరే సర్లే, నీకు తెలుసో లేదని ఊరు అడిగినానులే.
ఓకే ఓకే సార్.
మాకు తెలుసులేరా.
సర్లే కవర్లేసి
సార్ మీకు క్వశ్చన్ చెప్పాలా సార్?
చెప్పు.
ఈ కూరగాయలని ఫ్రిడ్జ్లో పెడితే ఏమైతే తెలుసా సార్?
ఏమైతుంది చెప్పండిలే, ఏమైతుంది?
ఎవరు చెప్పొద్దండి దగ్గర సార్, చల్లగట్టే సార్, చల్లగట్టే సార్.
నువ్వు కానీ కానీ
సార్ ఈ కూరగాయలన్నీ తింటే ఏమవుతుంది తెలుసా?
ఏమవుతుంది?
రోజు చెప్పండి సార్.
చెప్పు.
అరిగిపోతాయి, అరిగిపోతాయి.
కస్టమర్తో ఎగతా చేస్తావు నువ్వు?
నువ్వు
సార్ డబ్బులు
Sir sir sir
ఫోన్ పే చేస్తాలే.
sir sir
అరే ఏంట్రా ఇది, ఏంట్రా ఇది?
ఫోన్ పే అంటానే వీడు.
ఇప్పుడు మన అన్నొచ్చి మనకి వేస్తాడు ఫోన్ పే.
ఫోన్ పే కట్ల పోయిందిరా మన దగ్గర, కట్ల పోయిందిరా మన దగ్గర.
ఇలాంటి ఏదైతే తక్కువ లేదు నీకు. పద.
సార్.